నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్.
మధుసూదన్ రెడ్డి గారు, ప్రధానంగా ఇప్పుడు ఎన్నికల కమిషన్ దొంగ ఓట్ల మీద, అదేవిధంగా రాజకీయ పార్టీల వ్యవహారాల మీద, అధికారుల పనితీరు మీద, ముఖ్యంగా కలెక్టర్ల మీద ఒక కొరడా జలిపిస్తున్న ఆంధ్రప్రదేశ్ అనుకోవచ్చు. అంటే దేశం మొత్తానికి ఒక రకంగా కొంచెం స్పెషల్ కేర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక రకంగా తీసుకుంటుందని అనుకోవచ్చా గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే?
దొంగోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? దొంగోట్లు ఎట్టొస్తాయి? ఉపాధి నువ్వు ఇవ్వవు. మనకి మద్రాసు ఉంది అటుపక్క, అటుపక్క బెంగళూరు ఉంది, ఇటుపక్క హైదరాబాద్ ఉంది. పిల్లలు చదువుకున్నారు, ఉద్యోగాల నిమిత్తం ఎక్కడికి వస్తారు? సొంత గ్రామాలను వదిలేసి పట్టణాలకు పోతారు, వలస వెళ్ళిపోతారు. అంత మాత్రం నువ్వు ఓటు తీసేస్తావా? అంటే అక్కడ మనకు అనుకూలంగా ఓటించి ప్రతిపక్ష పార్టీ ఓటుని వీడు గ్రామంలో లేరని చెప్పి అసలు ఒక్కసారి ఓటిచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోండి, నా ఓటు ఒక్క తొలగిచ్చే రైట్ ఎవరికి లేదు. నాకు నోటీస్ ఇవ్వాలా ఫస్ట్ election commission, నేను వద్దనుకుంటేనే తీసేయాలా. నువ్వు ఓటు ఎట్ట తీసేస్తావు? That is the criminal case. Criminal case అవ్వద్ది. ప్రతి ఒక్కడు ఎవడు ఓటు తీసినా ఆ ఓటు తీసినోడి మీద క్రిమినల్ కేసు పెట్టొచ్చు. ఓటు ఒక్కసారి ఈసీ ఇచ్చిన తర్వాత దాన్ని తీసేసేటటువంటి రైట్ ఎవ్వడికీ లేదు. ఒకవేళ 2 ఓట్లు ఉన్నాయి, వాళ్ళ బాధ ఏంటంటే తెలంగాణలో ఓట్లు, ఆంధ్రాలో ఓట్లు, 2 ఓట్లు ఉన్నాయి. ఈ 2 ఓట్లు అనేవి తొలగించాల్సిన బాధ్యత ఎవరిది? Election commission of India notice ఇచ్చి 2 నోట్లుంటే ప్రతి ఓటుకి ఆధార్ కార్డు లింక్ చేస్తున్నారు. నోటీస్ ఇచ్చి నువ్వు అక్కడ ఉంచుకుంటావా ఇక్కడ ఉంచుకుంటావా, ఆ పని చేయాల్సింది election commission. రాజకీయ పార్టీకి ఏం పని? రాజకీయ పార్టీ మీ పార్టీకి ఏం పని? కర్ణాటక ఇప్పుడు ఉపాధిని ఎత్తుక్కుంటూ వలసపోతారు, నువ్వు ఉపాధి ఇవ్వు, వలసపోయి కూడా బతకనివా మనుషుల్ని? ఇవాళ తమిళనాడులో పోతారు, నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, లేకపోతే ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతం చాలామంది ఉంటారు, అక్కడ మద్రాసులో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఇక్కడే ఓట్లు ఉంటాయి, మద్రాసులో ఓట్లు ఉంటాయి. తర్వాత కొంతమంది రాయలసీమలో ఉన్నటువంటి అనంతపురం జిల్లా వాళ్ళు, చిత్తూరు జిల్లా వాళ్ళు, రాయలసీమలో ఈవెన్ పులివెందుల వాళ్ళు కూడా చాలామంది బెంగళూరులో ఉంటారు. వాళ్ళకి అక్కడ ఓటు ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఇవాళ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది గోదావరి జిల్లా వాళ్ళు, కృష్ణా జిల్లా వాళ్ళు, గుంటూరు జిల్లా వాళ్ళు వారానికి ఒకసారి ఇళ్ళకి పోయి వస్తూ ఉంటారు. ఇక్కడ ఉద్యోగాలు చేసుకు ఉపాధి చూసుకుంటే ఇక్కడ ఓటు ఉంది, అక్కడ ఓటు ఉంది. 2 ఓట్లు లేవని మాత్రం నేను చెప్పను. ఫైనల్గా ఏంటి, ఓటు అనేది election commission వాడికి నోటీస్ ఇవ్వాలా, బాబు నీకు 2 ఓట్లు ఉన్నాయి, తెలంగాణలో ఓటు ఉంది, ఆంధ్రాలో ఓటు ఉంది, పలానా నియోజకవర్గంలో ఉంది, పలానా బూత్లో నీకు ఓటు ఉంది, తెలంగాణలో నీకు పలానా బూత్లో ఓటు ఉంది, నువ్వు ఈ ఓటు ఉంచుకుంటావా ఆ ఓటు ఉంచుకుంటావా, అది తొలగించుకున్న వాడిష్టం. నువ్వెందుకు ఇచ్చిన ఓటా, నువ్వెందుకు ఇచ్చిన ఓటు? కాబట్టి ఆ ఓటు అనేది తొలగించేటటువంటిది ఆ ప్రక్రియ చేయాల్సింది election commission of India చేయాలా. తద్వారా అనేది 2 ఓట్లుండే మాట నిజం.
కాబట్టి దీన్ని తొలగించకంటే అతనికి నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి బాబు నువ్వు ఈ ఓటు ఉంచుకుంటావా ఆ ఓటు ఉంచుకుంటావా, కానీ ఒకే చోట రెండు ఓట్లు వేయటానికి కుదరదు. కాబట్టి నేననేది ఓటు హక్కు అనేది భారత రాజ్యాంగం ప్రతి భారతీయుడికి ఇచ్చినటువంటి హక్కు, అది కాన్స్టిట్యూషన్ హక్కు. దాన్ని కాదనేటటువంటి రైట్ ఎవడికి లేదు.
Yes.
దొంగ ఓట్లు ఉన్నా కూడా వాడికి 7 ఏళ్ళు పైన నాన్ బెయిలబుల్ కేసు అవద్ది. దొంగ ఓటు నువ్వు వేసినా కూడా దొంగ ఓటు ఏముండదు, డబల్ ఓటు ఉంటుంది. తమిళనాడులో, కర్ణాటకలో, ఇటు వచ్చి తెలంగాణలో. కాబట్టి వాడు ఓటు ఏడన్నా వేసుకుంటాడు. అది election commission చేయాల్సిందే తప్ప election commission తన యొక్క వృత్తిని ఎవరు ఛార్జ్ చేపియాలా? కలెక్టర్. కలెక్టర్లు ఎవరి పరిధిలో ఉంటారు? UPSC service. ఎందుకు బానిసగిరి చేస్తారు? చెంచాగిరి ఎందుకు చేస్తున్నారు? గులాంగిరి ఎందుకు చేస్తున్నారు ముఖ్యమంత్రికి? ముందు ఒక ఇద్దరు ముగ్గురు కలెక్టర్ని సస్పెండ్ చేసేస్తే ఈసీయే 20 ఏళ్ళు 30 ఏళ్ళు తీసుకుని బిఎల్ఓల్ని ఈఆర్ఓల్ని వాడు పొట్టకూటి మీద ఎందుకు కొడుతున్నావు నువ్వు? సస్పెండ్ చేయాల్సింది ఇద్దరు ముగ్గురు కలెక్టర్లను సస్పెండ్ చేయమను. దమ్ము ధైర్యం ఉంటే ఈసీకి, ఈసీ వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే ఇద్దరు ముగ్గురు కలెక్టర్లని సస్పెండ్ చేసి అవతల పడే. తప్పు ఎవరండి? కలెక్టర్ తెలియకుండా తప్పు జరగద్దా? ఈ కలెక్టర్లు అనేవాళ్ళు ఏం చేయాలి? గ్రామాల్లో పోయి ఒక బూతుకు పో, ఆ ఓటర్ నీకు అనుమానం ఉన్న లిస్టు పిలిపించు, అక్కడ ఉన్నటువంటి ఈఆర్ఓని అక్కడ ఉన్నటువంటి బిఎల్ఓని అమ్మ వాళ్ళు నా ముందు ప్రవేశపెట్టండి చూపిరా. ఏ గ్రామాలకు పోయారండి కలెక్టర్లు? ఒక్క ఊరు చూపించమని కలెక్టర్ సందర్శించిన ఒక గ్రామాన్ని చూపించమనండి నాకు. వీడేమో కలెక్టర్ ఆఫీసులో కూర్చొని ప్రజల పన్నుల రూపంలో కట్టిన డబ్బులు జీతం తీసుకుంటా దేశానికి సేవ చేయకుండా ముఖ్యమంత్రికి సేవ చేస్తాడండి కలెక్టరు. కలెక్టర్ తన విధి తన నిర్వర్తించకుండా ఈసీ పనిష్మెంట్ ఇవ్వాల్సింది బిఎల్ఓలకి, బూత్ లెవెల్ ఆఫీసులకి, ఈఆర్ఓలకు కాదు. వాళ్ళ పొట్ట మీద కొట్టద్దు, వాళ్ళు చిన్న చిరుద్యోగులు. కలెక్టర్ల మీద చర్య తీసుకుంటే మొత్తం సెటరేట్ అయిపోద్ది. నేను చెప్పగలిగేది అది. ఈడ దోషులు దొంగలు అందరు కలెక్టర్లే. కలెక్టర్లకు తెలియకుండా ఏమీ జరగదు. కలెక్టరు బేస్ సర్వేకి పోవాలా, పోయి ఒక 2-3 గ్రామాలు, ఒక మండలంలో ఒక గ్రామం, ఏం పీకే పని ఏముంది నీకు అంతలా ఉన్నా? పోరాదా ఒకరోజు నైట్ పూట పోరాదా, కూర్చోరాదా? పీకే పని ఏముందంట? ప్రజల పన్నుల రూపంలో కట్టిన డబ్బులే కదా నువ్వు జీతంగా తీసింది, ప్రజలకు సర్వెంట్ కదా నువ్వు. ప్రజలకు సేవ చేయకుండా ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రులకి సేవకుడివా లేకపోతే ప్రజలకు సేవకుడివా? కాబట్టి ఈసీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనుమానం ఉన్న చోట ఒక ఇద్దరు ముగ్గురు కలెక్టర్లు ఎత్తి పారేయాలి. కాబట్టి కలెక్టర్లను ఎత్తేస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తే మిగతా కలెక్టర్లకు కూడా భయం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఒకసారి ఐఏఎస్ ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లుగా ఉండటంలో ఐఆర్ఎస్ లాగా తయారయ్యారు అంతే తప్ప కలెక్టర్ ఏడేందంటే ఎవరిని ఎత్తొద్దు, ఎవరిని. భారతదేశంలో ఉన్న ప్రతి యువత కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోకపోతే, వ్యక్తిగత పూజగా చేస్తే అల్టిమేట్గా దేశం నష్టపోద్ది. దేశం నష్టపోయిందంటే పౌరుడు నష్టపోతాడు. అంతే తప్ప వీళ్ళు ఏంటంటే ఈసీ తీసుకునేటటువంటి చర్య జగన్మోహన్ రెడ్డికి సీరియస్గా వార్నింగ్ ఇచ్చిపోయారు. జగన్మోహన్ రెడ్డికి అది ఇచ్చింది, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇస్తాడా? జగన్మోహన్ రెడ్డికి ఏం ఈడు? ఆడున్న జగన్మోహన్ రెడ్డితో ఈసీ ఎందుకు మాట్లాడితే? అసలు ముఖ్యమంత్రితో మాట్లాడదు, రాజకీయ ప్రతినిధులతో మాట్లాడతారు. రెండోది వాళ్ళ అడ్మినిస్ట్రేషన్లో భాగంగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసులను కూర్చోబెట్టి మీకు తాట తీస్తాం రా ఏమంట తేడా జరిగిందంటే మీ ఉద్యోగాలు ఉండాలా ఊడిపోవాలని వార్నింగ్ ఇచ్చిపోయారు. అందువల్ల వాళ్ళు చేసే పని వాళ్ళు చేసిపోయారు. ఇంకా భవిష్యత్తు చేయాల్సింది ఏంటంటే ఓటర్లే. ప్రతి పౌరుడు బాధ్యతగా ఏంటంటే ఈ దేశాన్ని కాపాడాలి, తన ఓటు హక్కు తను ఒక పౌరుడిగా వినియోగించుకుంటే ఫలితాలు అనేవి స్వచ్ఛమైన ఫలితాలు వస్తాయి. నేను చెప్పగలిగేది అది.